తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గోపీనాథ్ యాదవ్ జన్మదిన వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. లక్కీ టు అభిమానులు పెద్ద ఎత్తున కొత్తపేటలోని గోపీనాథ్ యాదవ్ ఇంటి ముందు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా గోపీనాథ్ యాదవ్ మాట్లాడుతూ తనను నమ్ముకున్న యువకులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని తెలిపారు. రాష్ట్ర మంత్రి టీజీ భరత్ సహకారంతో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని తెలిపారు. ఇంతమంది అభిమానులు ఉండడం తన అదృష్టమని గోపీనాథ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్కీ టు యూత్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఎంతో పుణ్యం చేసుకున్నాను అనిపిస్తుంది నాకు. ఇంతమంది అన్నదమ్ములు నా వెంట ఉన్నారు. ప్రతి సంవత్సరము నా బర్త్డేని ఎంతో ఘనంగా నన్ను సొంత అన్నలా నన్ను ట్రీట్ చేస్తూ ఈరోజు నన్ను గుండెలో పెట్టుకొని నన్ను దీవించి ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చి ప్రతి ఏరియాల నుంచి వచ్చి నాతో కేక్ కటింగ్లు కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఏ ఏ రుణం ఇచ్చినా కూడా వీళ్ళని నేను తీర్చుకోలేను. కాబట్టి భరతన్న కూడా ఈరోజు మా వెంట అండదండలతో ఉన్నాడు. కాబట్టి వీళ్ళొక్కరికి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, మీరు ఎప్పుడు నా గుండెలో ఉంటారు, మీకు నేను ఉంటాను. ఏ ఉద్యోగమైనా కానీ ఎక్కడైనా కానీ విద్యార్థుల విషయాల్లో కానీ నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి నేను ఉద్యమాల్లో ఉన్నాను. ఎప్పుడు ఈ పిల్లలకు అండగా ఉంటానని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మా అన్న భరతన్న అయితే ఏమి ఈరోజు మినిస్టర్ అయినాడు, ఆయన ఒక గొప్ప స్థానంలో ఉన్నాడు. కాబట్టి అన్న కూడా మేము వివరించడం కూడా జరిగింది యువత గురించి. అన్న మా యూత్ లక్కీ టు యూత్ అని మేము ఎన్నో ఏళ్ళ నుంచి మేము నడుపుతున్నాము. కాబట్టి మాకు ఎట్ట తిరిగి మా యువకులకి మీరు ఏదో ఒకటి చేయాలి, మమ్మల్ని నమ్ముకున్నారని నేను ఎన్నోసార్లు అన్న కూడా విన్నవించడం జరిగింది. అన్న నేనున్నా గోపి, నువ్వు ముందుకు వెళ్ళిపోవాలి, మాకు సపోర్ట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఎవరు భయపడకండి, మీ వెంట నేను ఉన్నాను. ఎవరికి నిరుద్యోగులకి ఏ ఉద్యోగ అవకాశాలు ఏవొచ్చినా కూడా నేను మీకు ఫస్ట్ ఉంటానని కూడా యువతకు తెలియజేస్తున్నాను. అలాగే ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్నిటి మీద పోరాడడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఖచ్చితంగా కట్టుబడి ఉంటానని కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు నా పుట్టినరోజు విషయంకి వస్తే ఈరోజు మధ్యాహ్నం అనాథ శరణాలయంలో అన్నదాన కార్యక్రమం ఉంది. అలాగే ఈరోజు సాయంత్రము కండేరులో వచ్చేసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టారు. అలాగే రాత్రి మళ్ళీ అన్నదాన కార్యక్రమం ఉంది. కాబట్టి అన్నిటికీ అటెండ్ చేసి ఈరోజు నా మీద ఇంత ప్రేమ చూపిస్తాను, వీళ్ళకి నేను రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.